September seventeenth Telangana రైతాంగ సాయుధ పోరాట విరమణకు సంబంధించిన ఒక రోజు. గత రెండు సంవత్సరాల నుంచి కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణకు వస్తున్నాడు. బీజేపీ కూడా పెద్ద ఎత్తున దాన్ని ప్రచారం చేసుకుంటుంది. ఒక రెండు మతాల మధ్య విద్వేషంగా, రెండు మతాల మధ్య కొట్లాటగా దాన్ని ప్రచారం చేసే సందర్భ చేస్తున్న సందర్భాన్ని గత రెండు సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. మీరు మీ కమ్యూనిస్టులు ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముందు భాగంలో ఉన్నారు, నాయకత్వం వహించారు. ఇప్పుడు జరుగుతున్న ప్రచారానికి వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు ఇలాంటి ప్రచారం జరుగుతుంది? ఏం చేయాలి? జనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
సెప్టెంబర్ పదిహేడు నిజాం నవాబు యూనియన్ సైన్యాలకి లొంగిపోయాడు. అలాగే తద్వారా తెలంగాణ హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం అయింది. కాబట్టి ఆ రకంగా లొంగిపోవడం, ఆ రకంగా విలీనం కావడం మంచి విషయం. అందుకని దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది. కానీ తమాషా ఏంటంటే ఈ రోజున జ్ఞాపకం చేసుకోవడం మీద, ఈ రోజుని ఈ రోజున సంబరం చేసుకోవడం మీద బీజేపీ వారు, ఆర్ఎస్ఎస్ వారు చూపిస్తున్న ఆసక్తి చూస్తే ఎవరో కన్నబిడ్డని తమ తాము ముద్దాడినట్టుగా ఉంది. కన్నబిడ్డని ఎవరో కన్నబిడ్డని ముద్దాడటం కూడా తప్పేం లేదు. తీవ్రమైన ఉద్యమంలో పాల్గొకుండా, పాత్ర లేకుండా, ఆ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ పట్ల తీవ్రమైన ద్వేషం వెళ్ళగక్కుతూ ఇప్పుడు ఆ ఉద్యమాన్ని ఓన్ చేసుకోవడానికి, సొంతం చేసుకోవడానికి ప్రయత్నమే ఈ చీరం విడ్డూరంగా ఉన్నది. మొదటిది ఏంటంటే ఈ మొత్తం ఉద్యమంలో ఆర్ఎస్ఎస్ ఎక్కడ లేదు. ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే పుట్టింది, కానీ ఎక్కడ లేదు. ఆర్య సమాజం వారు ఉన్నారు, ఆర్య సమాజం మావారు అని చెప్పేసి చెప్తుంటారు. ఆర్య సమాజం ఆర్ఎస్ఎస్ కాదు. రెండోది, ఆర్య సమాజం వారు మత విషయాల్లో కొన్ని హక్కులు కావాలని వాళ్ళు కొన్ని చేశారు తప్ప నిజాం సర్కార్ని కూల్చేయాలి, నిజాం సర్కార్ని కూల్ రైతాంగాన్ని రక్షించాలి, భూస్వాముల్ని శిక్షించాలని చెప్పేసి పత్రంలో వాళ్ళేమి ఉద్యమాలు చేయలేదు. అది కూడా సత్యాగ్రహాలు అవి కొన్ని చేశారు తప్ప ఇంకోటి కాదు. ఇప్పుడు వారిని తమ వారుగా భావించి అప్పుడప్పుడు వాళ్ళు చేసిన వాటికి వీళ్ళు వారసులైనట్టుగా ఈరోజు పోజులు పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ సంస్థానానికి అనుకూలం. సంస్థానాలు భారతదేశంలో విలీనం చేయాలని చెప్పేసి అది ఎప్పుడు కోరలేదు. వాస్తవంగా కాశ్మీర్ మహారాజు సంస్థానం సంస్థానం భారతదేశంలో విలీనం కావాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ప్రకటన చేసింది, చేసింది.
ఆర్ఎస్ఎస్ చేసిందా?
కాశ్మీర్ మహారాజు హిందువు కాబట్టి ఆ సంస్థానం అక్కడే ఉండాలని చెప్పేసి పత్రంలో. ఇటువంటి ఆర్ఎస్ఎస్ ఇప్పుడు సంస్థానం విలీనం విమోచనం అని చెప్పేసి హడావుడి చేయడం అని చెప్పేసి అది ఈ దెయ్య దెయ్యాలు వేదాలు వలిస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది ఒకటి. రెండవది, వాళ్ళు పక్కా భూస్వామ్య వ్యవస్థకి అనుకూలం. ఇక్కడ భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. అటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటంలో ఎప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఎప్పుడు అది ఎటువంటి పాత్ర నిర్వహించలేదు. ఇప్పుడు ఆ భూస్వాములకు వ్యతిరేకంగా ఈ పోరాటానికి తాను ఏదో బాధ్యత అన్నట్టుగా ఈరోజు చిత్రీకరించేదానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే నిజాం నవాబుని ఈరోజు ఆ రాజ్యాన్ని కూల్చి ఈరోజు లొంగిపోయేట్టు కమ్యూనిస్టులు చేసిన వీరోచిత సాయుధ పోరాటం ముఖ్యమైన పాత్ర నిర్వహించింది. అందుకని రై ప్రజలు తిరుగుబాటు, రైతాంగ తిరుగుబాటు సాధించిన విజయాన్ని ఇప్పుడు ముస్లిం రాజుకు వ్యతిరేకంగా హిందూ ప్రజలు చేసిన తిరుగుబాటులాగా చిత్రీకరించేదానికి ప్రయత్నం చేస్తున్నారు, వక్రీకరించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ అదే నిజం అనుకుందాం, ఈ నిజాం నవాబు ముస్లిం కాబట్టి, ప్రజలు ఎక్కువ మంది హిందువులు కాబట్టి నిజాంకు వ్యతిరేకంగా హిందూ ప్రజలు పోరాడారని చెప్పేసి వారు చెప్పింది ఒక మాట అంగీకరిస్తే, మరి భారతదేశం స్వాతంత్రం ఎవరు సాధించినట్టు, ఎవరికి వ్యతిరేకంగా అంటే క్రైస్తవ మహారాణి, బ్రిటిష్ క్రైస్తవ మహారాణికి వ్యతిరేకంగా భారత హిందూ ప్రజల తిరుగుబాటుగా మనం దాన్ని చిత్రీకరించాలా? వారు చెప్పిన సిద్ధాంతం అయితే ఈ ఈ రకంగా వ్యాఖ్యానం చేయాల్సి వస్తుంది. ఒకటి, ఈరోజు కాశ్మీరు రాజు హిందూ, ప్రజలు అత్యధికులు ముస్లింలు. అక్కడ హిందూ రాజుకు వ్యతిరేకంగా ముస్లిం ప్రజలు చేసిన తిరుగుబాటులాగా అక్కడ దాన్ని వ్యాఖ్యానించాలా? ఒకవేళ ఇది నిజమే మంచిదైతే అది అది కూడా మంచిదిగానే నువ్వు అంగీకరిస్తావా? అలాగే ట్రివా ట్రావెన్కూర్లో పున్నప్ర వయలార్ పోరాటం కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని జరిగింది. ఆ సంస్థానం ఈ పోరాటం మూలంగా భారతదేశంలో విలీనమైంది. రాజు హిందే, అత్యధిక మంది తిరుగుబాటు చేసిన ప్రజలు హిందువులే. అంటే హిందూ రాజుకు వ్యతిరేకంగా హిందూ ప్రజలు తిరుగుబాటుగా దాన్ని చేసినట్టుగా ఒప్పుకుంటుందా ఇది? త్రిపురలో రాజు గిరిజనుడు, ప్రజల గిరిజనులు, అక్కడ కూడా సాయుధ పోరాటం జరిగింది. అక్కడేమి విమోచన దినం బీజేపీ జరపటంలా, ఆర్ఎస్ఎస్ జరపటంలా, కాశ్మీర్లో జరపటం లేదు, త్రిపురలో జరపటం లేదు, ట్రావెన్కూర్లో జరపటం లేదు,
గుజరాత్ జూనాగఢ్లో జరుపుతలేదు, జూనాగఢ్
జూనాగఢ్ కూడా. ఇక్కడ మాత్రం ఎందుకు జరుపుతున్నారు అంటే ఇక్కడ కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా కమ్యూనిస్టుల యొక్క కృషిని మరుగుపరచడం, దానికి గౌరవం లేకుండా చేయడం. అలాగే ఇప్పుడు రా ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాల్లో మతోన్మాదం సృష్టించేసి ఓట్లు సంపాదించుకోవడం అని చెప్పేసి ఒక దుర్మార్గమైన కుట్ర, దుర్బుద్ధి తప్ప దీంట్లో వాళ్ళకేం లేదు. అందుకని తెలంగాణ విమోచన దినం గురించి మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ బీజేపీకి లేదు. ఒకటి. రెండవది ఏంటంటే ఈరోజు బీజేపీ ఇక్కడ ఈ రకంగా మాట్లాడటం ఎన్నికల కోసం, ఓట్ల కోసం అని చెప్పేసి చెప్పడమే కాదు, ఈరోజు ఆర్ఎస్ఎస్ మొత్తం నాయకత్వం వహించి వేల మంది ప్రాణత్యాగం చేసిన కమ్యూనిస్టుల్ని రజాకారులతో పోలుస్తుంది. ఆ రోజు భూస్వాములు, కమ్యూనిస్టు వ్యతిరేకతలు ఒక మాట అన్న మాటని ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాడుతున్నారు. కమ్యూనిస్టులు రాత్రి రజాకారులు, రజాకారులు పగలు గుండాలు, కమ్యూనిస్టులు ఏమో రాత్రి గుండాలు అని చెప్పేసి వాళ్ళు వాడుతున్నారు. అంటే రజాకారులకి కమ్యూనిస్టులు ఒకే తరహా అని చెప్పేసి. మరి అదే నిజమైతే మొట్టమొదటి జనరల్ ఎన్నికలు విలీనమైన తర్వాత మొట్టమొదటి జనరల్ ఎన్నికల్లో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో మొత్తం పీడిఎఫ్ గెలిచేసింది. కమ్యూనిస్టుల నాయకత్వాన్ని ఉండే పీడిఎఫ్ మొత్తం అసెంబ్లీ స్థానాలు గెలిచింది. పార్లమెంట్లో మొత్తం దేశంలోనే ఏ పార్లమెంట్ సభ్యుడికి రానంత మెజారిటీతోటి రావి నారాయణ రెడ్డి గెలిచాడు. అంటే రాత్రి దొంగల్ని రాత్రి దొంగలైన కమ్యూనిస్టుల్ని అంత మెజారిటీతో ప్రజలు గెలిపించారని చెప్పేసేదా.
ఉమ్.
అందుకని ఏమాత్రం ఇంగి ఇంగిత జ్ఞానం, ఏమాత్రం మేము కూడా మనుషులమే అని చెప్పేసి పద్ధతిలో వాళ్ళకి ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ఇటువంటి విమర్శలు ఎవరు చేయరు. అందుకని ప్రజలు వాటిని తిరస్కరిస్తారు, నమ్మరు.